ఇది ఒక కీలక అప్డేట్. ఎస్సీ ఎస్టీ వర్గీకరణకు సుప్రీంకోర్టు గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. వర్గీకరణను సమర్థిస్తూ చీఫ్ జస్టిస్ డివై చంద్రచూడ్ నేతృత్వంలోని ఏడుగురు సభ్యుల రాజ్యాంగ ధర్మాసనం ఈ కీలక తీర్పు వెలువరించింది. ఎస్సీ వర్గీకరణ చేసే అధికారం రాష్ట్రాలకు ఉంటుంది అని స్పష్టత ఇచ్చింది. గతంలో ఐదుగురు న్యాయమూర్తుల ధర్మాసనం ఇచ్చిన తీర్పు ఏదైతే ఉందో దాన్ని అత్యున్నత న్యాయస్థానం కొట్టేసింది. విద్యా ఉద్యోగాల్లో రిజర్వేషన్ల కోసం ఎస్సీ ఎస్టీ వర్గీకరణ అవసరమని చీఫ్ జస్టిస్ చంద్రచూడ్ నేతృత్వంలోని ధర్మాసనం సిక్స్ is to one నిష్పత్తితో తీర్పు వెలువరించడం గమనార్హం. ఎస్సీ ఎస్టీలోని వెనుకబడిన కులాలకు లబ్ధి జరుగుతుందని ఈ సందర్భంగా అభిప్రాయాన్ని వ్యక్తం చేసింది. ఉద్యోగాలు, విద్యా సంస్థల్లో ప్రవేశాల కోసం రిజర్వేషన్ కోటాను రాష్ట్రాలు విభజించవచ్చు అని చెప్పి కూడా కీలక తీర్పునివ్వడం జరిగింది. ఈ ఏడుగురు న్యాయమూర్తులతో కూడిన ధర్మాసనంలో జస్టిస్ బేలా త్రివేది మాత్రమే విభేదించారు. మిగతా ఆరుగురు ఉపవర్గీకరణకు అనుకూలంగా తీర్పు ఇచ్చారు. ఈ విషయాన్ని జస్టిస్ డివై చంద్రచూడ్ తెలిపారు. జస్టిస్ చంద్రచూడ్ నేతృత్వంలోని ధర్మాసనంలో Justice B R Gavai, Justice Vikram Nath, Justice Bela Trivedi, Justice Pankaj Mithal, Justice Manoj Mishra, Justice Satish Chandra Mishra సభ్యులుగా ఉన్నారు. వీరు ఈ కేసులో ఆరు తీర్పులను విడివిడిగా ఇచ్చారు. ఉపవర్గీకరణకు అనుకూలంగా జస్టిస్ మిశ్రాకు తనకు కలిపి సీజేఐ ఒక తీర్పు రాశారు. మిగిలిన నలుగురు ఇదే వైఖరితో నాలుగు తీర్పులు విడివిడిగా ఇచ్చారు. వీరిలో ఒకరైన జస్టిస్ బిఆర్ గవై కొన్ని కీలక వ్యాఖ్యలు కూడా చేశారు. రాష్ట్ర ప్రభుత్వాలు ఎస్సీ ఎస్టీల్లో క్రీమీ లేయర్ను గుర్తించి వారిని రిజర్వేషన్ పరిధి నుంచి తప్పించాలి అని కూడా సూచించారు. జస్టిస్ బేలా త్రివేది మాత్రం ఈ మెజారిటీ తీర్పుతో తాను విభేదిస్తూ ఉన్నాను, రాజ్యాంగంలోని మూడు వందల నలభై ఒకటవ అధికరణ క్రింద నోటిఫై చేసిన ఎస్సీ జాబితాను మార్చే అధికారం రాష్ట్రాలకు లేదని చెప్పేసి ఆమె అభిప్రాయపడ్డారు. ఈ కేసులో కేంద్ర ప్రభుత్వం తన వైఖరిని ఫిబ్రవరిలోనే సుప్రీంకోర్టుకు తెలియజేసింది. ఎస్సీ ఎస్టీ ఓబీసీ వర్గీకరణ ద్వారానే సామాజిక న్యాయం సాధ్యమవుతుందని అభిప్రాయపడింది. అప్పుడే ప్రభుత్వాలు సరైన పథకాలు రూపొందించగలవని తెలిపింది. అందరికీ సమాన అవకాశాలు కల్పించాలన్న కల ఉపవర్గీకరణ ద్వారా సాకారం అవుతుందని కేంద్రం తరఫున సొలిసిటర్ జనరల్ తుషార్ మెహతా వాదనలు వినిపించారు. రిజర్వేషన్లు తీసుకురావడం వెనుకున్న లక్ష్యం చేరుకోవాలంటే కోటా హేతుబద్ధీకరణ చాలా ముఖ్యమని వివరించారు. గతంలో వాల్మీకిలు, మజూబీ సిక్కులకు యాభై శాతం రిజర్వేషన్లు కల్పిస్తూ పంజాబ్ ప్రభుత్వం నిబంధన తెచ్చింది. అయితే దీన్ని పంజాబ్ హర్యానా హైకోర్టు రెండు వేల పదిలో కొట్టేసింది. ఈ తీర్పుపై సుప్రీంకోర్టులో పిటిషన్లు దాఖలయ్యాయి. చాలామంది వ్యతిరేకించారు దీన్ని. ఎస్సీ కేటగిరీలో వర్గీకరణలు రాజ్యాంగంలోని ఆర్టికల్ పద్నాలుగుకు విరుద్ధంగా ఉందని రెండు వేల నాలుగులో ఈవి చిన్నయ్య వర్సెస్ ఆంధ్రప్రదేశ్ కేసులో సుప్రీంకోర్టు తీర్పును చెప్పింది. అయితే ఈ తీర్పు ఆధారంగా పంజాబ్ సర్కార్ తీసుకున్న నిర్ణయాన్ని హైకోర్టు కొట్టేసింది. హైకోర్టు నిర్ణయాన్ని సవాలు చేస్తూ రెండు వేల పదకొండులో పంజాబ్ ప్రభుత్వం సుప్రీంకోర్టు మెట్లెక్కింది. దీనిపై రెండు వేల ఇరవైలో సుప్రీంకోర్టు ఐదుగురు జడ్జీల ధర్మాసనం ఈవి చిన్నయ్య కేసులో సుప్రీం ఇచ్చినటువంటి తీర్పును తప్పుబట్టి ఏడుగురు సభ్యుల రాజ్యాంగ ధర్మాసనానికి ఈ కేసును బదిలీ చేసింది. తాజాగా కీలక తీర్పును సుప్రీంకోర్టు వెలువరించడం జరిగింది. ఎస్సీ ఎస్టీ వర్గీకరణ అవసరమే అని ఈ సందర్భంగా తేల్చి చెప్పింది. ఎస్సీ ఎస్టీలోని వెనుకబడిన కులాలకు లబ్ధి చేకూరుతుంది ఇలా చేయడం వలన అని కూడా స్పష్టతనిచ్చే ప్రయత్నం చేసింది.